నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఈరోజు మనం యోగిని ఇందుపల్లి భ్రమరాంబ గారి గురించి తెలుసుకుందాం. బాలయోగిగా దేవుడమ్మగా ప్రసిద్ధిగాంచిన ఇందుపల్లి భ్రమరాంబ కృష్ణా జిల్లా ఉయ్యూరు తాలూకాలో ఉన్న ఇందుపల్లి గ్రామంలో కోటి లింగాచార్యులు వెంకట సుబ్బమ్మకు రెండవ సంతానంగా సుమారు పంతొమ్మిది వందల ఒకటి పంతొమ్మిది వందల రెండు ప్రాంతంలో జన్మించినట్టు తెలుస్తోంది. విశ్వబ్రాహ్మణులైన తండ్రికి కులవృత్తే జీవనాధారం. ఆనాటి ఆచారం ప్రకారం యుక్త వయస్సు రాకుండా అష్టవర్షే భవేత్ కన్య అనే నానుడి ప్రకారం ఎనిమిదేళ్ల వయసులోనే మేనమామ చుంటూరు సుబ్బయ్యతో భ్రమరాంబ వివాహం జరిగింది. కొద్ది కాలానికి యుక్త వయసు రాకుండానే సుబ్బయ్య మరణంతో భ్రమరాంబకు చిన్న వయసు కావటం వలన తనకు జరిగిన నష్టమేమిటో తెలియలేదు. తల్లిదండ్రుల దగ్గరే ఉంది. తోటి పిల్లలు పసుపు కుంకుమ గాజులు ధరిస్తుంటే తల్లి మాత్రం తనను అలా ధరించవద్దని చెప్పడంతో తన నుదుట విభూతి ధరించి భ్రమరాంబ తృప్తిపడేది. అదే భగవద్విభూతిగా జీవితంలో అవుతుందని తెలియని వయసు. వారి ఇంటి సమీపంలో పాముల పుట్ట ఉంటే తల్లి దానిని సుబ్రహ్మణ్య స్వామిగా ఆరాధించేది. ఏమీ తెలియని భ్రమరాంబ తల్లితో పాటు పుట్టని ఆరాధించేది. పుట్ట దగ్గర ధ్యానంలో కాలం గడిపేది. పూర్వజన్మ సంస్కారం వలన ధ్యానం ఫలించింది. కొన్ని శక్తులు వాటంతటవే వచ్చి చేరినవి. పుట్ట దగ్గరకు వచ్చిన ప్రజలు ఆమె ధ్యానం నుంచి లేచిన తర్వాత వారి కష్టసుఖాలు భ్రమరాంబకు చెప్పేవారు. వారికి తోచిన సలహాలు చెబుతూ ఉండేవారు భ్రమరాంబ గారు. అవి జరగటం వలన చుట్టుపక్కల వారు తరచూ రావడం మొదలుపెట్టారు. వాక్శుద్ధి, దూరదృష్టి, తపశ్శక్తి వలన ప్రజల దృష్టిని భ్రమరాంబ బాగా ఆకర్షించింది. పుట్ట వాళ్ల ఇంటి సమీపాన ఉండటం, ఆ స్థలం వాళ్లదే అవటం వలన తమ్ముడు హనుమద్రామానుజులు పుట్ట పక్క కొంత స్థలం కొని పుట్ట చుట్టూ ఆలయం నిర్మించారు. తరువాత ఒకరోజు అందరూ చూస్తుండగా అందులో పాము ప్రవేశించింది. దానివల్ల ఆ మందిరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంగా మారింది. కాషాయ బట్టలు వేసుకుని చేతులకు రుద్రాక్షలు ధరించడంతో భ్రమరాంబను అందరూ బాలయోగిని అని పిలవడం మొదలుపెట్టారు. పూజ చేసి వచ్చిన వారికి తీర్థప్రసాదాలు ఇస్తుండేవారు భ్రమరాంబ గారు. వాటిని తీసుకున్న వారికి సమస్యలు తీరుతూ ఉండేవి. సంతానం లేని వారు, వివాహం కాని వారు, కోర్టు సమస్యలు, స్థల వివాదాలు అన్నీ సమసిపోతూ ఉండేవి. జీవన విధానంలో అమ్మ నియమనిష్టలకు ప్రతీక.
సంస్కారంలో లేని శిరోజాలు జడలు కట్టేవి. మైలవారు బహిష్టువారు దగ్గరకు వస్తే ఒక చింతకాయ రాలి కింద పడేది. అమ్మ వారిని పిలిచి బయటకు వెళ్ళమని చెప్పి శుచి అయిన తర్వాత రమ్మనేది. ప్రతిరోజు కృష్ణలో స్నానం చేసి పుట్టకు పూజ చేసి తులసికోటకు పూజించి అమ్మ ధ్యానమగ్నమయ్యేది. ఆ సమయంలో అమ్మకు సుబ్రహ్మణ్య పూనకం వచ్చేది. అప్పుడు అమ్మ కఠినంగా మాట్లాడేది. తరువాత మరల నెమ్మదిగా మాట్లాడి అందరికీ ప్రసాదాలు పంచేది. భక్తులు పూలు పండ్లు ఇస్తే వాటిని చేతితో ముట్టుకుని మరల వారికే ఇచ్చేది కానీ తానేమీ తీసుకునేది కాదు. నిరాహారంగా చాలాసార్లు ఉండేది. అందరికీ భోజనాలు అయిన తరువాత దేవుడికి నివేదించిన పొంగలి, పానకం, వడపప్పు, కొబ్బరి ముక్కలు మునివేళ్లతో వచ్చినంత తీసుకుని తినేది. అదే ఆ దినానికి ఆహారం. ఒకసారి అమ్మ రామాలయానికి వెళుతుంటే దారిలో ఒక కొట్టు తలుపులు తెరిచి ఉండగా చూసి దానిలోకి వెళ్లి అమ్మ ధ్యానమగ్నమైంది. ఎవరో తెలియని తుంటరులు అమ్మను పరీక్షించడానికి గది తలుపులు మూసి పదిహేను రోజుల వరకు తెరవలేదు. పదిహేనవ రోజున లోపలి నుంచి భజన పాటలు వస్తుంటే అప్పుడు తలుపులు తెరిచారు. పదిహేను రోజుల పాటు ఆహారం లేకపోయినా ఏమాత్రం మార్పు లేకుండా అమ్మ నవ్వుతూ బయటకొచ్చింది. దీంతో అమ్మ మహిమ ద్విగుణీకృతమయ్యి అందరూ బాలయోగిని అని పిలవటం మొదలుపెట్టారు. అమ్మ పాటించే నియమనిష్టలు చాలా చిత్రంగా ఉండేవి. మంత్రించి విభూతి ఇస్తే దానిని కొంత నోట్లో వేసుకుని మిగిలినది బాధగా ఉన్న అవయవాలకు రాసుకోవాలి. మంత్రించిన పాలు అన్నంలో పోసుకుని తినాలి. కొబ్బరి ముక్కలు ప్రసాదంగా తినాలి. అంతేగాని వాటిని పచ్చడి చేసుకోవడం, కూరల్లో వేసుకోవడం వంటివి చేయరాదు. ప్రసాదం అంటే వెంటనే నోట్లో వేసుకోవాలి. అప్పుడప్పుడు భక్తులకు అమ్మ తన పుట్ట వద్ద వారి కోసం మౌనదీక్ష వహించి వారి బాధలను తను స్వీకరించి బాధపడేవారు. అవతలి వారికి ఉపశమనం కలిగేది. నలభై సంవత్సరాల వయసు వరకు అమ్మకు గురువు దొరకలేదు. తమ్ముడింటికి మద్రాసు వెళ్ళినప్పుడు పక్క ఇంట్లో మలయాళ యోగిని భజన పూజలు వినిపించాయి. అమ్మని రమ్మని ఆ మలయాళ యోగిని కబురు పంపించడం జరిగింది. మరదలి సహాయంతో మలయాళ యోగిని దర్శనం అమ్మకి లభించింది. ఇద్దరు యోగులు ఎదురైతే మౌనమే భాష. ఒకరి శక్తిని మరొకరు తెలుసుకున్నారు. మలయాళ యోగిని అమ్మని చూచి గురువెవరు అని అడిగితే అమ్మ అమాయకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నది. ఆవిడ నవ్వి ప్రతివారికి గురువు ఉండాలి, గురుమంత్రోపదేశం ఉండాలి అని చెప్పింది. అప్పుడు అమ్మ మరి మీరే నా గురువులు అనగా ఆవిడ అమ్మకు మంత్రోపదేశం చేశారు. అమ్మ పరిపూర్ణ గురువుగా అయ్యింది. ఆమె దగ్గర యోగ రహస్యాలు నేర్చుకుని అప్పటి నుంచి దేవుడమ్మగా ప్రఖ్యాతిగాంచారు. అమ్మ మహిమల యొక్క నిదర్శనాన్ని గనక మనం చూసినట్లయితే ఒక కుష్ఠురోగికి నయం చేయడం నరసరావుపేటలో జరిగింది.
అమ్మ ఒకసారి పాసింజర్ రైలుకు బదులు ఎక్స్ప్రెస్ రైలు ఎక్కింది. అది ఇందుపల్లిలో ఆగదని పక్కన ఉన్న శిష్యురాలు చెబితే అమ్మ ధ్యానమగ్నమైంది. తరువాత ఇందుపల్లి స్టేషన్లో రైలు ఆగింది. అక్కడ అమ్మ ఒక్కతే రైలు దిగిన తర్వాత ఆ రైలు వెళ్ళిపోయింది. అక్కడున్న స్టేషన్ మాస్టరు బండి ఎందుకు ఆగిందని అక్కడకు రాగా అమ్మ ఒక్కతే నడుచుకుని వస్తుంటే చూసి గుర్తించి పాదపూజ చేశారు. తన మేనల్లుడి మనుమరాలకి కేవలం తీర్థప్రసాదాలతో అమ్మ క్యాన్సర్ని నయం చేశారు. శివగిరి పేరయ్య ప్రకాశం జిల్లా చేకూరుపాడులో ఉండేవారు. బీపీ షుగర్తో ఆయన బాధపడుతుంటే తీపి పదార్థాలు మంత్రించినవి తినిపించి నయం చేయడం జరిగింది. ఈ విధంగా మూర్ఛ వ్యాధిని కూడా అమ్మ నయం చేయడం జరిగింది. క్రమంగా దేవుడమ్మగా ప్రసిద్ధిగాంచిన ఇందుపల్లి భ్రమరాంబ గారు తాను కట్టించిన గుడిలో రథసప్తమి ఉత్సవాలు చేసేవారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన పొంగలి నైవేద్యం పెట్టమని అందరికీ చెప్పేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రాంతానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మందిరం నిర్మించడం జరిగింది. గుడిని నిర్మించిన ఆరు నెలలకు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం డిసెంబర్ ఆరవ తేదీన అమ్మ దేవుడిలో ఐక్యమైంది. అందరి యోగుల వలనే అమ్మ కూడా తన తనువు చాలించే రోజు తెలియడం వలన భక్తులకు ముందుగానే తన సమాధి మందిరం ఎక్కడ నిర్మించాలో చెప్పగా అక్కడే సమాధి చేశారు. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగిని ఇందుపల్లి భ్రమరాంబ గారి జీవిత చరిత్ర రెండు వేల పదిహేడవ సంవత్సరం డిసెంబరు నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.